శ్రీ దాశరథి గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి, లక్ష్మి పాడుతున్నారు.
గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగాన వలపే నిండాలిలే. గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగాన వలపే నిండాలిలే. ఇలాంటి వేళ ఆడాలి జతగా, ఇలాగే మనము ఉందాములే. మనసు దోచి మాయ చేసి చెలిని మరచిపోవద్దు రాజా రాజా. గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగాన వలపు నిండాలిలే. వసంతరాణి నీ కోసమే ఖుషీగా వచ్చింది, చలాకి నవ్వు చిందించు హుషారు తెచ్చింది. మయూరిలా నీ ముందర నాట్యం చేసేను, వయారిలాగా నీ గుండెలో కాపురమున్నాను. వలపు పెంచి మమత పెంచి విడిపోనని నీవు మాటివ్వాలి రాజా రాజా.
గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగాన వలపే నిండాలిలే. గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగాన వలపే నిండాలిలే. మరి మరి నీ అందానికి సలాము చేసేను, పదే పదే నీ గీతానికి పల్లవి పాడేను. మరి మరి నీ అందానికి సలాము చేసేను, పదే పదే నీ గీతానికి పల్లవి పాడేను. యుగాలకైనా నాదానివై నీవే ఉంటావు, అనంతకాలం నీ రూపమే వరించుకుంటాను. మనసు నీదే, మమత నీదే, రేయి పగలు నాలో ఉన్నది నీవే సోనీ. గులాబీ పువ్వై నవ్వాలి వయసు, జగాన వలపే నిండాలిలే.
ఇలాంటి వేళ ఆడాలి జతగా, ఇలాగ మనము ఉందాములే.
లలా
లలా లా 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 La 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 la.
లలా
Thank you so much. First time అండి, అస్సలు టేక్లే తీసుకోలేదు, ఫస్ట్ టైం పాడాము. ఇదే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇదండి మా ఛానల్, Nellore narajana channel. పాటలు ఎలాగున్నాయో కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకు చాలా అవసరము, అలాగే మీ లైక్ మాకు చాలా అవసరం అండి. ఇలాంటి పాటలు ఇంకేమైనా కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.
తప్పకుండా మా Nellore narajana ఛానల్ను సపోర్ట్ చేయండి.
బాయ్ అండి.